ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక 3 పాయింట్స్ ఉన్నాయి. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కాపు లోన్స్ కింద, బీసీ లోన్స్ కింద దాదాపు 15,000 మంది మహిళలు ఏ విధంగా లబ్ధి పొందారో అందరికీ తెలుసు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక బీసీ లోన్స్ అని చెప్పి ఒక 1 వీక్ ముందు వదలడం జరిగింది. కేవలం ఏదో శాంపుల్స్ కింద ఆర్లగడ్డకి 81, అదేవిధంగా దొన్నిపాడికి 52, చాగలమర్రికి 56, అట్లా చాలా దారుణంగా మొత్తం కలిపి కూడా 400 మంది లబ్ధిదారులకు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా మా నోటీస్కి వచ్చిన ఏంటంటే, ఈరోజు ఆ లోన్స్ అప్లై చేస్తున్నా కూడా బ్యాంకులో పోయి అప్రోచ్ అయినా కూడా సరైన రెస్పాన్స్ లేదు అని చాలామంది చెప్తున్నారు. మేము కోరేది ఇప్పుడు ఒకటే, ఒక పక్కన మున్సిపల్ చైర్మన్లని, మున్సిపల్ కమిషనర్లని, అదేవిధంగా బ్యాంక్ ఎంప్లాయీస్ని కూడా మేము హెచ్చరించేది కూడా ఇది. ఎందుకంటే అర్హులైన లబ్ధిదారులకు కాకుండా ఎవరైనా కానీ బినామీలకు ఇవ్వకుండా చూడండి. దీనిలో చేసుకోవడానికి పోతున్నా కూడా మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అంటున్నారు. దీనిలో ఎక్కువ శాతం ఆ సబ్సిడీ అమౌంట్ని మాత్రం కొట్టేయాలని చెప్పి చాలామంది తెలుగుదేశం నాయకులు, కూటమిలు ప్రయత్నిస్తున్నారని చెప్పి ఉంది. సో మేము ఒకటే ఒకటి డిమాండ్ చేస్తున్నాం, రేపు దీంట్లో ఎటువంటి అవకతవకలు లేకుండా ప్రజలకి, ఈ బీసీలకు అందరికి కూడా ఈ లబ్ధి చెందే విధంగా చూడాలి. ఒకవేళ ఏదైనా అవకతవకలు జరిగితే ఖచ్చితంగా బ్యాంక్ డీజీఎంలకి, అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా దీని మీద కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఇంకొక పాయింట్, ఆళ్లగడ్డలో ఇక్కడ రామలక్ష్మి కోటాల్లో ఒక అంగన్వాడీ స్కూల్ ఉంది. ఈరోజు ఆ స్కూల్ని పడగొట్టి అక్కడ తెలుగుదేశం నాయకులకి కొంతమందికి ఆ స్థలం కేటాయించి ఆడ బిల్డింగ్ కట్టుకునే పరిస్థితి వస్తుంది. మేము ఈరోజు ఆ కట్టుకునే వాళ్ళని కూడా హెచ్చరిస్తున్నాం, మీరు ఒకరు చెప్పినారని చెప్పి అట్లా ప్రభుత్వ భూమిలో పోయి స్కూళ్ళు బిల్డింగ్లు కట్టినారంటే ఖచ్చితంగా మా ప్రభుత్వం రేపు అధికారంలోకి వచ్చినాక అది ఖచ్చితంగా పడగొడతాం. ముందే చెప్తున్నాం. ఇలాంటివి కాకుండా మీకు చేతనైతే తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు కూడా చెప్తున్నాం, చేతనైతే వాళ్ళకి మంచి స్థలాలు ఇచ్చి అక్కడ కట్టుకునే విధంగా చూడండి. ఇంకొకటి, మన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి 2.0 గురించి మాట్లాడారు. నేను డైరెక్ట్గా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను, ఈరోజు మీరు కూటమి అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో ఎక్కడ చూసినా విధ్వంసాలే. లేదా ఈరోజు మన ఆళ్లగడ్డలోనే చూడండి ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆళ్లగడ్డ విషయానికే వస్తే అహోబిలం ప్రధాన అర్చకుడి మీద దాడి జరగడం జరిగింది. నాకు కూడా ఫోన్లో వినిపించారు ఆయన బాధని. అట్లా ఈరోజు ఎంత దిగజారిపోయినాయంటే, ఒక పక్క దీన్ని ఏమంటారు, ఆళ్లగడ్డ పారవేటులో కూడా రాజకీయం చేసే పరిస్థితి. గత దాదాపు 5 దశాబ్దాల నుండి వాళ్ళ ఇళ్ళకి వెళ్తుంటే అక్కడికి పోకూడదు. అసలు మీరు చూసినారు ఆ రోజు ఎంత సీన్ చేశారు. అహోబిలం టెంపుల్ దేవుడు వస్తున్నాడంటే ఆ ఊర్లలో ఆ ఇంటికి పోకూడదు, ఈ ఇంటికి పోకూడదు, వీళ్ళ ఇష్టానుసారం అయిపోయింది. కిడ్నాప్లు కొత్తగా మళ్ళీ ఆళ్లగడ్డలో కిడ్నాప్లు. మేము కోరేది ఒకటే, ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు 2.0 2.0 అని చెప్పి రాష్ట్రం ఇదైపోతుందని. గతంలో ఏం చేసినావు? ప్రతి గడపకి తిరిగి బాదుడే బాదుడు, బాదుడే బాదుడు అన్నావు, నాన్న బుడ్డ అన్నారు. ఈరోజు ఏం చేస్తున్నారు? లిక్కర్ మీద ఏంది మీరు చేసింది? 15% రేట్లు ఎన్హాన్స్ చేసినారు, పెంచినారు. దీన్ని బాదుడే బాదుడు అన్నాడా? కరెంటు బిల్లులు సామాన్య ప్రజలకు కూడా 10,000 5,000 బిల్లులు షాక్లు ఇస్తున్నాయి. అసలు అర్థం కావట్లేదు, మీరు చేసేది విధ్వంసం కాదా ఇది? అమ్మఒడి అన్నారు, ఎక్కడుంది మహిళలకి? నీకు 15 నీకు 15 అన్నారు, ఎక్కడికి పోయినాయి? ఒక్కరికన్నా ఇస్తున్నారా? ఈరోజు మీ తుగ్లక్ పాలనకి ప్రజలకి పిచ్చి పట్టే పరిస్థితి వచ్చింది. ప్రతి నియోజకవర్గంలో మీరు చేసే అవినీతి కార్యక్రమాలకు కానీ అరాచకాలకు కానీ ప్రజలు చూసి పిచ్చి పట్టే పరిస్థితి. ప్రతి దానికి డబ్బు. ముఖ్యంగా ఆళ్లగడ్డలో చాలామందికి తెలుగుదేశం నాయకులకే పిచ్చి పట్టే పరిస్థితి వస్తుంది వీళ్ళ దెబ్బకి. మేము ఈరోజు డిమాండ్ చేసేది ఒకటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఫస్ట్ మా అఖిలప్రియ గారు పిచ్చి పిచ్చి అని మాట్లాడుతున్నారు కాబట్టి ఆళ్లగడ్డకి ఫస్ట్ సత్యకుమార్ గారిని కూడా హెల్త్ మినిస్టర్ గారిని కూడా కోరేది ఒకటే, ఈమె దెబ్బకి త్వరలో చాలామందికి పిచ్చి పట్టబోతుంది ఆళ్లగడ్డలో. సో యుద్ధ ప్రాతిపదికన ఆళ్లగడ్డకి ఒక పిచ్చి ఆసుపత్రి శాంక్షన్ చేయండి ఫస్ట్. చంద్రబాబు నాయుడు గారు మీరు డిమాండ్ ఇది. ఆళ్లగడ్డ అఖిలప్రియ గారు మీరు కూడా మీ ముఖ్యమంత్రి గారిని కోరండి, మాకు ఒక పిచ్చి ఆసుపత్రి కావాలి అని.